ఇంటర్లింక్ ఫ్యామిలీ అందరికీ నమస్కారం. OTC trading గురించి చాలా ప్రశ్నలున్నాయి కదా. అసలు ధర పెరుగుతుందా, తగ్గుతుందా, మనకు లాభమా కాదా అని. ఈరోజు ప్రతి విషయాన్ని ఫ్యాక్ట్స్తో చాలా స్పష్టంగా విడమర్చి చూద్దాం.
అవును, మనందరి మదిలోనూ అవే ప్రశ్నలు. ఈ OTC ఎప్పుడు మొదలవుతుంది? ధరెంత ఉండొచ్చు? అన్నింటికన్నా ముఖ్యంగా దీనివల్ల మనలాంటి వాళ్లకు లాభమా నష్టమా? రండి, ఈ విశ్లేషణలో వీటన్నిటికీ సమాధానాలు వెతుకుదాం.
అయితే విశ్లేషణలోకి వెళ్లే ముందు ఒకే ఒక్క మాట, దయచేసి దీనిపై ఎలాంటి హైప్ పెట్టుకోవద్దు. ఎందుకంటే మనం అంచనాలు తక్కువ పెట్టుకుంటేనే వచ్చే ఫలితం మనకు ఎక్కువ ఆనందాన్ని ఇస్తుంది. నిజమే కదా?
సరే, ఈరోజు మనం ఈ 5 విషయాలను స్టెప్ బై స్టెప్ చూద్దాం. అసలు ఈ OTC కథ ఏంటి? అది ఇంటర్లింకుకు ఎందుకు అవసరం? ఎవరికి లాభం, ఎవరికి కాదు? ధర అంచనాలు ఎంతవరకు నిజం? మరి చివరిగా మనకు ఏది మంచిది? ఓకే, ముందుగా అసలు ఈ OTC trading అంటే ఏమిటో చాలా సింపుల్గా అర్థం చేసుకుందాం. టెక్నికల్గా చెప్పాలంటే OTC అంటే ఓవర్ the counter trading అన్నమాట. అంటే బినాన్స్ లేదా OKX లాంటి పబ్లిక్ ఎక్స్చేంజ్లలో కాకుండా కొనేవాళ్లు అమ్మేవాళ్లు నేరుగా ఒక ఒప్పందం కుదుర్చుకొని ట్రేడ్ చేసుకుంటారు. దీన్ని ఇంకా సులభంగా చెప్పాలంటే పబ్లిక్ ఎక్స్చేంజ్ అనేది ఒక ఆన్లైన్ షాప్ లాంటిది. అందరూ చూస్తుండగానే కొంటారు, అమ్ముతారు. కానీ OTC అనేది ఒక డైరెక్ట్ డీల్, కేవలం ఇద్దరి మధ్య ప్రైవేట్గా జరిగే ఒక ఒప్పందం.
ఈ డైరెక్ట్ డీల్స్లో కొన్ని ప్రత్యేకతలుంటాయి. ఇక్కడ బయట మార్కెట్లో కనిపించే ధర ఉండదు. ఎవరు ఎంతకు కొన్నారో అమ్మారో పబ్లిక్గా రికార్డు కూడా ఉండదు. ఇంకా చెప్పాలంటే గ్యాస్ ఫీజులు లేదా ట్రేడింగ్ ఫీజులు కూడా ఉండవు.
సరే, OTC అంటే ఏంటో తెలిసింది. కానీ అసలు ప్రశ్న ఏంటంటే ఇంటర్లింక్ ప్రాజెక్ట్కు ఇది ఎందుకు అవసరం? దీని వెనుక ఉన్న అసలు వ్యూహమేంటి? ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే ధర స్థిరత్వం, అంటే ప్రైస్ స్టెబిలిటీ కోసం. ప్రాజెక్ట్ టోకెన్ ధరను స్థిరంగా ఉంచడమే దీని ప్రధాన లక్ష్యం. మరి ఇది ధరను ఎలా స్థిరంగా ఉంచుతుంది? చాలా సింపుల్. OTC ద్వారా ఒకేసారి భారీగా టోకెన్లు మార్కెట్లోకి అమ్మకానికి రాకుండా ఆపొచ్చు. దీనివల్ల ధర హఠాత్తుగా పడిపోకుండా ఉంటుంది. అప్పుడు ప్రాజెక్ట్ నెమ్మదిగా స్థిరంగా ఎదగడానికి ఇది దారితీస్తుంది.
మరి ఈ సిస్టమ్ నిజంగా ఎవరికోసం డిజైన్ చేశారు? మనలాంటి చిన్న హోల్డర్స్కా లేక పెద్ద పెద్ద ప్లేయర్స్కా? ఈ తేడానిప్పుడు స్పష్టంగా అర్థం చేసుకుందాం.
సాధారణంగా OTCలో ట్రేడ్ చేసేది మనలాంటి వాళ్లు కాదు. ఎక్కువగా పెద్ద మొత్తంలో టోకెన్లు ఉన్నవాళ్లు, అంటే వేల్స్, ట్రెజరీ కంపెనీలు మరియు పెద్ద సంస్థలు ఇందులో పాల్గొంటాయి. వాళ్లు లక్షలు, కోట్ల విలువైన టోకెన్స్ను ఒకేసారి కొనాలనుకుంటారు.
ఇక్కడ విషయం చాలా స్పష్టంగా ఉంది. పెద్ద ప్లేయర్స్కి OTC ఒక వరంలాంటిది. వాళ్లు భారీగా కొన్నా కూడా ధర స్థిరంగా ఉంటుంది, ప్రాజెక్టుకు మంచిది. కానీ మనలాంటి చిన్న హోల్డర్స్ సంగతేంటి? మనకు డైరెక్ట్ యాక్సెస్ ఉండదు, కనీస పెట్టుబడి చాలా ఎక్కువగా ఉంటుంది. అసలు ఏ ధరకు కొంటున్నారో కూడా మనకు తెలీదు.
ఇప్పుడు అందర్నీ ఎక్కువగా ఆకర్షిస్తున్న అంశం ఈ ధర అంచనా. ఇటీవల Twitter లో వైరల్ అయిన ఒక పోస్ట్ గురించి వాస్తవాలేంటో చూద్దాం.
ఆ పోస్ట్లో చెప్పిన విషయం ఇదే. మ్యాక్డి అనే ఒక ట్రేడింగ్ టూల్ ఆధారంగా 2026 జనవరి నాటికి ధర సుమారు $1 ఉండొచ్చని అంచనా వేశారు. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది కేవలం ఒక అంచనా మాత్రమే. ఇదే ఫైనల్ అని ఎవరూ చెప్పలేదు, చెప్పలేరు. కాబట్టి దీన్ని చూసి అతిగా ఊహించుకోవద్దు.
మరి ధర అకస్మాత్తుగా ఎందుకు పెరగదు, ఎందుకు నెమ్మదిగా పెరుగుతుందని అంటున్నారు? ఎందుకంటే ఇప్పటికీ OTC trading పూర్తిగా మొదలవలేదు, ట్రెజరీ నుంచి కొనుగోళ్లు జరగలేదు మరియు ITGL verification కూడా పూర్తి కాలేదు. ఇవన్నీ ఒక్కొక్కటిగా పూర్తయితేనే ధరపై అసలైన ప్రభావం అనేది కనిపిస్తుంది.
ఇక చివరిగా ఈ సమాచారమంతా చూశాక మనలాంటి చిన్న హోల్డర్స్కు ఏది ఉత్తమమైన మార్గం? ఆ విషయం స్పష్టంగా చూద్దాం.
అంతిమంగా విషయం ఇదే. OTC trading అనేది పెద్ద సంస్థల కోసం, పెద్ద ప్లేయర్స్ కోసం. మనలాంటి చిన్న హోల్డర్స్కు పబ్లిక్ ఎక్స్చేంజ్ listing వరకు ఆగడమే సేఫ్ జోన్.
నా నిజాయితీ సలహా ఒకటే, పబ్లిక్ ఎక్స్చేంజ్ listing కోసం వేచి ఉండటమే మనకు సురక్షితం. ఎందుకంటే అక్కడ నియమాలు స్పష్టంగా ఉంటాయి, ధర న్యాయంగా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా OTCలోకి వెళ్లాలనుకుంటే దానిలో ఉన్న రిస్కులను పూర్తిగా అర్థం చేసుకున్నాకే నిర్ణయం తీసుకోవాలి.
ఈ విషయంపై ఇప్పుడు పూర్తి స్పష్టత వచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వాస్తవాలన్నీ తెలిసిన తర్వాత తమ పెట్టుబడికి సరైన వ్యూహం ఏది అని ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి.
ఈ విశ్లేషణ ఉపయోగపడిందని భావిస్తున్నాను. మీకు నచ్చితే ఈ ప్రయత్నాన్ని ప్రోత్సహించండి. మీ సమయం కేటాయించినందుకు ధన్యవాదాలు.